హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
భూదాన్ భూముల సంరక్షణకు నడుం కట్టిన సర్వోదయ మండల్ భూముల పరిరక్షణకు కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ చైర్మన్ ఎన్ రాంబాబు నాయుడు తెలిపారు. విశాఖ డాబా గార్డెన్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంది లబ్ధి పొందడం అనేది సమంజసం కాదు, అది సామాజిక న్యాయం కాదు గనక దాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటించాలని, ఆ భూములన్నింటినీ సంరక్షించి ఏదైతే చట్టం భూదాన్ గ్రామదాన్ చట్టం చెప్తుందో ఆ చట్ట ప్రకారంగా భూములు లేని నిరుపేదలకు, గృహాలు లేని నిరుపేదలకు వాటిని చెందేలా చేయాలన్నదే ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి యొక్క ప్రధాన లక్ష్యం. సో ఈ లక్ష్యం వైపు మేము గురి కలిగి ప్రయాణిస్తున్నప్పుడు ఇటీవల కాలంలో విశాఖ జిల్లాలో కూడా చాలా భూములు అన్యాక్రాంతానికి గురవుతున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. ఈ మధ్యకాలంలో వార్తల్లో కూడా ఆ అంశాలను మీరు చూశారు, సామాన్య ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. సో దీని పట్ల కూడా ఇక్కడ ఉన్న అధికారులను అప్రమత్తం చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి మరలా యాక్టివ్లోకి వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాని కార్యకలాపాలు విస్తృతంగా ఉన్నాయి. ఇలాంటి భూముల్ని సంరక్షించడానికి ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ముందుకు నడుస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసం వైజాగ్ వేదికగా మీ అందరి సమక్షంలో ఈ పాత్రికేయ సమావేశం చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం గత ప్రభుత్వం సర్వోదయ మండలి సర్వసేవా సంఘం యొక్క ప్రమేయం లేకుండా ఒక బోర్డును నియమించడం, ఒక కేవలం చైర్మన్ను మాత్రమే నియమించడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటించడం, కోర్టులో ఆంధ్రప్రదేశ్లో కూడా గెజిట్ రూపేణ ఆంధ్రప్రదేశ్ భూదాన్ యజ్ఞ బోర్డు నిర్మాణం చేయమని ప్రభుత్వాన్ని మా సర్వసేవా సంఘం కేంద్ర నాయకత్వం మాకు రికమెండేషన్ పంపించడం జరుగుతుంది. సో దాని ద్వారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా మేము కలిసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాము. దాని ద్వారా ఇక్కడ కూడా గ్రామీణ గ్రామదాన్ భూదాన్ యాక్ట్ ప్రకారంగా ఒక గెజిట్ ద్వారా భూదాన్ యజ్ఞ బోర్డు నిర్మాణం జరిగే అవకాశం ఉంది. అప్పటిదాకా సామాజిక నేపథ్యం కలిగిన పాత్రికేయులుగా కానీ, అలాగే రాజకీయ ప్రతినిధులుగా కానీ, సామాన్య ప్రజలుగా కానీ, అధికారులుగా కానీ మనందరం కూడా ఈ భూదాన్ భూములు ఎక్కడెక్కడ ఉన్నా మీకు ఎటువంటి సమాచారం ఉన్నా వాటిని అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని మేము మీ ద్వారా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ భూముల్ని ఎవరికి వితరణ చేయడానికి కానీ కేటాయించడానికి కానీ ఎటువంటి అవకాశం లేదు, అది ఎటువంటి హక్కు కూడా లేదు. ఎందుకంటే సర్వసేవా సంఘకి దీని మీద పూర్తి హక్కు ఉంది. సర్వసేవా సంఘం ఎవరిని రికమెండ్ చేస్తే వాళ్ళకి ఆ రాష్ట్రంలో ఉండే సర్వోదయ మండలి ద్వారా ఆ లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకి ఇవ్వడం అనేది ప్రధాన సాంప్రదాయంగా వస్తుంది గత అనాది కాలంగా. ఈ కాలంలో కొన్ని వార్తలు మేము విన్నాము.
మీకు కూడా చూపిస్తున్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ భూదాన్ యజ్ఞ బోర్డు పేరు మీద కొన్ని ప్రొసీడింగ్స్, ఇవి డూప్లికేట్ ప్రొసీడింగ్స్ అండి, వీటిని ఎవరు నమ్మొద్దు. ఇలాంటి ప్రొసీడింగ్స్ ద్వారా భూదాన్ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిని వాళ్ళు తెలుసుకుని ఇలాంటి ప్రొసీడింగ్స్ ద్వారా ప్లాట్ల కింద చేసి ఇస్తున్నారని మా దృష్టికి వచ్చింది. సో ఇది ఇది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదండి, చట్ట ప్రకారంగా చెల్లదు, మా రూల్స్ ప్రకారంగా కూడా చెల్లదు. ఏదైనా ఇలాంటి ప్రొసీడింగ్ ఇవ్వాలంటే సర్వోదయ మండలి రికమెండ్ చేస్తే ప్రభుత్వం ద్వారా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి డూప్లికేట్ వాటిని ప్రజలు నమ్మొద్దని మేము కోరుకుంటున్నాం. అలాగే అన్యాక్రాంతానికి కూడా ఎవరు పాల్పడవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక మహా సంకల్పం కోసం ఏర్పాటైన విధానం కనుక ఆచార్య వినోబా భావే గారు విలేజ్ విలేజ్కి తిరిగి భూస్వాముల్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వితరణగా తీసుకున్న భూములు ఇవన్నీ. సో వీటిని సామాన్య ప్రజలకే చేర్చాలి. అలాంటి ఈ సంకల్పంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా సహాయం చేయాలని, ప్రభుత్వం అధికారులు కూడా మాతో సహకరించాలని కోరుకుంటున్నాం. మా దృష్టికి వచ్చిన సమాచారాన్ని అంతా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే అధికారుల ద్వారానే రెవెన్యూ చట్టం అధికారుల దృష్టిలో అధికారుల ఆధీనంలో ఉంటుంది కనుక వారి సహాయంతో వీటన్నిటిని సంరక్షించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసే ప్రముఖమైన విషయం ఏంటంటే, సర్వసేవా సంఘం సెంట్రల్లో సర్వసేవా సంఘం ఉంటుందండి మాకు, దాన్ని అఖిల భారత సర్వోదయ మండలి అంటాం. సో అలాగే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క సర్వోదయ మండలి ఉంటుంది. ఈ రెండు కోఆర్డినేషన్ చేసుకుని పనిచేస్తాయి. వీటి ప్రమేయం లేకుండా భూదాన్ గ్రామదాన్ చట్టాన్ని ప్రభుత్వం అమలు చేయడానికి అవకాశం లేదు. భూదాన్ భూములు ఎక్కడున్నా కూడా సర్వోదయ మండలి రికమెండేషన్ లేకుండా వాటిని ఎవరికి వితరణ చేయడానికి కూడా ఎటువంటి అవకాశం లేదు.